Hello friends, welcome to Andhra foods to Appu cookings. ఈరోజు వీడియోలో తెలంగాణ స్పెషల్ రెసిపీని చేసి చూపిస్తున్నాను. అదేంటంటే sarvapindi. ఈ sarvapindi వచ్చేసి ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తుంటారు. అంటే కొంతమంది దోసకాయ వేసుకొని చేస్తుంటారు, కొంతమంది సొరకాయ వేసుకొని చేస్తుంటారు. నేనైతే ఎప్పుడు ఎలా చేస్తానో అలానే చేసి చూపిస్తున్నాను. చాలా బాగుంటుంది, మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి రెండు కప్పుల బియ్యపిండిని తీసుకోండి. ఇది పొడి బియ్యపిండేనండి, తడి బియ్యపిండి ఏం కాదు. తర్వాత ఈ బియ్యపిండిలోకి అర టీ స్పూన్ పసుపును వేసుకోండి. పసుపు అనేది ఆప్షనల్ అండి, నేను ఇక్కడ కలర్ కోసం కొంచెం వేసుకుంటున్నాను. అలాగే ఒక గంట ముందుగా నానబెట్టుకున్న రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పును కూడా వేసుకోండి. రెండు టీ స్పూన్ల నువ్వులను కూడా వేసుకోండి. ఒక టీ స్పూన్ జీలకర్రని కూడా వేసుకోండి. మూడు పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే రెండు రెమ్మల కరివేపాకును కూడా సన్నగా కట్ చేసి వేసుకోండి. ఇక్కడ నేను వన్ టీ స్పూన్ కారం వేసుకుంటున్నాను. అంటే పచ్చిమిర్చి వేసాం కదా, మీ స్పైసీనెస్కి తగ్గట్లు మీరు కారం వేసుకోండి. అంటే మీరు కొంచెం కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం కారం వేసుకోండి. అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. రెండు పెద్ద సైజు ఆనియన్స్ని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకోండి. ఈ సర్వపిండిలోకి ఆనియన్స్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. ఇక్కడ మనం సొరకాయ అవేమీ వేయట్లేదు కదా, కాబట్టి కొంచెం ఆనియన్స్ ఎక్కువగానే వేసుకోండి. రుచికి తగ్గట్లు సాల్ట్ కూడా వేసుకొని ఈ పిండి మొత్తాన్ని ఒక్కసారి బాగా కలపండి. ఇక్కడ నేను అర టీ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను, మీరు సాల్ట్ చూసి వేసుకోండి. ఇలా అంతా బాగా కలిపిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి కొంచెం కొంచెంగా వాటర్ని వేసుకుంటూ మనం పకోడీల పిండిని ఎలాగైతే కలుపుకుంటామో సేమ్ అలా వచ్చేలాగా పిండిని కలపండి. వాటర్ అనేది ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలపండి.
చూడండి, పిండి అనేది ఇలా ఉండాలండి, మరీ గట్టిగా ఉండకూడదు, అలాగని మరీ పలుచగా ఉండకూడదు. సేమ్ మనం పకోడీల పిండికి ఎలాగైతే కలుపుకుంటామో అలానే కలిపి తీసుకోండి. తర్వాత ఇలాంటి ఒక అల్యూమినియం గిన్నెని తీసుకోండి. మనం ఈ sarva Pindi recipe చేయడానికి ఇలాంటిదే వాడాలండి. స్టీల్ది వాడాము అని అంటే త్వరగా మాడిపోతుంది. కాబట్టి ఇలాంటి పాత్ర ఒకటి మందంగా ఉన్నది తీసుకోండి. తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని పాత్ర మొత్తానికి అడుగు భాగాన స్ప్రెడ్ చేయండి. చూడండి, ఇక్కడ నేను ఎలాగైతే చేస్తున్నానో ఇలా అడుగు మొత్తం స్ప్రెడ్ చేయండి. తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని రెండు భాగాలుగా చేసుకొని ఒక భాగం పిండిని ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా గిన్నెలో వేసుకొని అడుగు మొత్తం స్ప్రెడ్ చేయండి. మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియంగా చేయండి. మీకు ఇంకా అర్థమయ్యేలా చెప్పాలి అని అంటే మనం జొన్న రొట్టెలు, సజ్జ రొట్టెలు ఏ విధంగా అయితే చేసుకుంటామో సేమ్ అలానే మీడియంగా చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ఇలా అక్కడక్కడ హోల్స్ పెట్టుకొని ఈ హోల్స్లోకి వన్ టీ స్పూన్ ఆయిల్ని వేసుకోండి. ఇలా చేయడం వలన ఈ sarva Pindi అనేది అడుగంటదు, త్వరగా మాడదు. ఇలాగ చేసుకున్న తర్వాత ఈ గిన్నెను ఒక పక్కన పెట్టుకొని ఇక్కడ నేను మీకు ఇంకొకటి కూడా చూపిస్తున్నాను చూడండి. అంటే పిండిని నేను రెండు భాగాలుగా చేసుకున్నాను కదా, ఒక భాగాన్ని ఆ గిన్నెలో వేసి చేసుకున్నాను, రెండవ భాగాన్ని ఇలా వేసి చేసుకుంటున్నాను. అంటే రెండు బర్నర్ల పైన రెండు పెట్టానంటే త్వరగా అవుతాయి. ఇలాగ చేసుకున్న తర్వాత పైన కొంచెం నువ్వులను వేసుకుంటున్నానండి. ఆ గిన్నెలో కూడా వేసుకున్నాను కానీ చిన్న క్లిప్ మిస్ అయింది. ఇలా చేసుకున్న తర్వాత స్టవ్ పైన ఈ గిన్నెను పెట్టుకొని మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కాల్చుకోండి. చూడండి, ఒక పది నిమిషాలు కాలిన తర్వాత గిన్నె నుండి దానంతట అదే లూజ్ అయ్యి వస్తుందండి. ఇలా తీసుకొని రెండో వైపు కూడా నేను ఒక నిమిషం పాటు కాల్చుకుంటున్నాను. మామూలుగా అయితే ఒక పక్కే కాలుస్తారు, నేను రెండో వైపు కూడా కాల్చుకుంటున్నాను. ఇలా మూత పెట్టేసి మరొక నిమిషం పాటు కాల్చుకుంటున్నాను.
ఇలాగ ఒక నిమిషం కాలిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ప్లేట్లోకి తీసుకోండి. అంతేనండి, చూసారు కదా, చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, పైన నువ్వులు కూడా ఎంత చక్కగా కనిపిస్తున్నాయో. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు కనుక నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.